దశాబ్దాలు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఇండస్ట్రీని మీరు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో బ్యూటిఫికేషన్ చేసి క్లీన్ చేయమని చెప్పి అనడం
ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు కరెక్ట్? ఇది ఈ ఇండస్ట్రీ మీద కేబుల్ టీవీ, ఇంటర్నెట్, కమ్యూనికేషన్ మీద ఆధారపడి డైరెక్ట్గా ఐదు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఉంది. ఈ ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ ఇండైరెక్ట్గా ఇంకొక పది లక్షలు, మొత్తం పదిహేను లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళందరూ రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతున్నారు. ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్ట్మెంట్ అంతా రోడ్డు పాలవుతుంది. దీనికి మీరు గవర్నమెంట్ చెప్పినట్టు రెండు లక్షల కొత్త ఎంప్లాయ్మెంట్ కాకుండా మీరు ఐదు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ రోడ్డు పాలేస్తున్నారు. కాబట్టి మేము అనేది ఒకటే, మా డిమాండ్స్ ఒకటే, చర్చలకు రండి, కూర్చుందాం, మాట్లాడదాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉంది. దయచేసి మనం వచ్చి కూర్చొని మాట్లాడుకొని సమస్యని పరిష్కరించుకుందాం. మనం మీ కాల్ సెట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మేము డబ్బులు పే చేస్తున్నాం, జిఎస్టీ, ఏజీఆర్, సిజిఎస్టీ అన్ని గవర్నమెంట్ పే చేస్తున్నాం. ఇంకా మీ డిమాండ్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
టోల్ ట్యాక్స్ కూడా పే చేయడానికి రెడీగా ఉన్నామని.
పోల్ మీద కాకుండా మీరు ఏ విధంగా డక్ట్ ఇస్తారా ఇవ్వండి. డక్ట్లో అండర్ గ్రౌండ్ డక్ట్ ఇస్తే మేము వేసుకొని క్లీన్గా చేయడానికి రెడీ ఉన్నాం. లేదా రోడ్ సైడ్ సింగిల్ ఫైబర్ లేసిస్తారా, తీసుకొని రెంట్ పే చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ ఈ ఎంప్లాయ్మెంట్ని మాత్రం చంపొద్దు, మమ్మల్ని రోడ్డు మీద వేయొద్దు. దయచేసి మేము చెప్పేది ఒకటే, మా పేషెంట్ని మీరు ఏ విధంగా మీరు ఆప దయచేసి టెస్ట్ చేయొద్దండి.
ఆపుకుంటే మాత్రం
గవర్నమెంట్కు మా యొక్క రిక్వెస్ట్. ఎన్నోసార్లు దగ్గర దగ్గర పది సార్లు కలిసాం డిప్యూటీ సీఎం గారిని, అదేవిధంగా సీఎండి గారిని కలిసాం, వేరే మినిస్టర్స్ కలిసాం. ఏ విధమైన రెస్పాన్స్ లేదు. ఎన్ని రోజులు ఇట్లా కట్ చేసుకుంటూ పోతారు మీరు? హైదరాబాద్ని డెవలప్ కాదు, నాశనం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు డిస్ట్రాయ్ చేస్తున్నారు.
ఇది కరెక్ట్.
మీరు కూర్చుందాం, మీడియా లేకుండా ఇంటర్నెట్ లేకుండా ఏ సిటీ కూడా డెవలప్ కాదు. ఎంప్లాయీస్ తరలిపోతారు, ఆంధ్రాకి వెళ్ళిపోతారు, బెంగళూరుకి వెళ్ళిపోతారు, ఉద్యోగాలు పోతాయి. దయచేసి మీరు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి చర్చలకు రండి, కూర్చుందాం, సొల్యూషన్ చేద్దాం. డబ్బులు కావాలా, ఇంకోటి కావాలా, ఏంటి మీ సమస్య, మీ ప్రాబ్లం ఏంటి, గవర్నమెంట్కి ఏం కావాలో మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మా ఫ్యాకో తరపు నుంచి మేమందరం రెడీగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని నాశనం చేయొద్దు.
సార్, సీఎండీకి మీరు ఇచ్చిందా వినతి పత్రం?
సీఎండి గారికి ఇచ్చాము, డిప్యూటీ సీఎం గారికి ఇచ్చాము, అయినా కూడా విన్నపాలు ఇన్వెస్ట్
ఎన్నోసార్లు ఇచ్చారు. వినతి ఏమైనా స్పందించ వాళ్ళ నుంచి ఏమైనా స్పందించారు?
వాళ్ళు మేము ఆపుతాము చేస్తామంటున్నారు, మమ్మల్ని వర్క్ చేయమంటున్నారు, బ్యూటిఫికై చేయండి, సింగిల్ బంచ్ చేయమంటున్నారు. సింగిల్ బంచ్ చేసిన తెల్లారిపోయి మళ్ళీ కట్ చేస్తున్నారు.
కార్యాచరణ చెప్పండి.
నెక్స్ట్ కార్యాచరణ గవర్నమెంట్ కనుక చర్చలకు రాకపోతే, కూర్చోకపోతే మేము ధర్నాకు దిగి మా సమస్యను మేము ఎట్లా ఇది చేసుకోవాలో మేము ఆలోచించి తప్పకుండా ఫర్దర్ యాక్షన్ మేము ముందుకెళ్తామండి.
ప్రభుత్వం అంటే ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలి కానీ ప్రజలకు నష్టం చేసే విధంగా ఉండకూడదని మా మనవి.
ఇప్పుడు మాటల వరకే ఉంది. నెక్స్ట్ ధర్నాల వైపు అందరు ప్రజలు అందరూ వెళ్ళండి.